ఐఫోన్ డెలివరీ ఇచ్చేందుకు వెళ్లిన delivery boy దారుణ హత్యకు గురైన సంచలన ఘటన ఉత్తరప్రదేశ్లోని లక్నోలో వెలుగు చూసింది. ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ దారుణానికి ఒడిగట్టారని తేలింది. నగరంలోని చిన్హాట్ ప్రాంతానికి చెందిన గజనన్ అనే వ్యక్తి ఫ్లిప్కార్ట్పై 1.5 లక్షల విలువైన ఐఫోన్ ఆర్డర్ పెట్టాడు. క్యాష్ ఆన్ డెలివరీ చెల్లింపు విధానాన్ని ఎంచుకున్నాడు. ఫోన్ డెలివరీ ఇవ్వడానికి వెళ్లిన 30 ఏళ్ల భరత్ సాహు అనే డెలివరీ వ్యక్తిని గజనన్ హత్య చేశాడని deputy commissioner of police Shashank Singh వెల్లడించారు. డెలివరీ బాయ్ని గొంతు నులిమి చంపేశారని, గజనన్కు ఆకాష్ అనే స్నేహితుడు సాయపడ్డాడని సోమవారం వివరించారు. హత్య చేసిన అనంతరం మృతదేహాన్ని ఒక గోనె సంచిలో వేసి తీసుకువెళ్లి సమీపంలోని ఇందిరా కెనాల్లో పడేశారని అధికారి వివరించారు. కాలువల మృతదేహాన్ని వెలికి తీసేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందం గాలిస్తుందని చెప్పారు. సెప్టెంబర్ 23వ తేదీన ఈ murder జరిగిందని అధికారి శశాంక్ సింగ్ వివరించారు. కాగా హత్యకు గురైన వ్యక్తి పేరు భరత్ సాహు అని, నగరంలోని నిషాత్ గంజ్ వాసి అని వెల్లడించారు. సాహు 2 రోజుల పాటు ఇంటికి తిరిగి రాకపోవడంతో అతడు అదృశ్యమైనట్టు సెప్టెంబర్ 25వ తేదీన చిన్హాట్ పోలీస్ స్టేషన్లో కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారని చెప్పారు. సాహు కాల్ డేటా, ఫోన్ లొకేషన్ను పరిశీలించగా గజనన్కు చివరిసారి ఫోన్ చేసినట్టు తేలిందని చెప్పారు. దర్యాప్తు చేయగా అసలు విషయం బయటపడిందని వివరించారు. గజనన్, అతడి స్నేహితుడు ఆకాష్ను అదుపులోకి తీసుకున్నామని వివరించారు. విచారణలో ఆకాష్ నేరాన్ని అంగీకరించాడని అధికారి శశాంక్ సింగ్ తెలిపారు. కాలువలోని మృతదేహాన్ని ఇంకా కనుగొనలేదని, ఎస్డీఆర్ఎఫ్ బృందం మృతదేహం కోసం గాలిస్తుందని చెప్పారు.